Parvathipuram Manyam జిల్లా మక్కువలోని డి సిర్లంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి Gummadi Sandhya Rani పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను, అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల పట్ల కూటమి ప్రభుత్వం ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తోందని మంత్రి సంధ్యారాణి తెలిపారు.
ఓపెనా నీకు? ఓపెనా? నేను వీడియో కాల్ చేస్తాను. ఓరిని నాకు ఇసరండి రా ఓరే.
అలాగే ఇప్పుడు ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం. ఇంత పూర్వం ఎలా వచ్చేదమ్మా? నలుగురు మంది పిల్లలు.
అనేది కొద్దిగా స్పీడ్గా నడండి ఒకసారి.
అలాగే ఇప్పుడు ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం. ఇంత పూర్వం ఎలా వచ్చేదమ్మా? నలుగురు మంది పిల్లలు. జై తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం. మీరు చివరనరా? చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you, thank you very much అందరికీ. ఏంటమ్మా?